Friends, welcome to serialsadda. Friends, ఇక రాబోయే కథలో అయితే ఆనంది కోసం గదిలో వెయిట్ చేస్తున్న ఆదిత్య. కథలో అయితే ఇక ఆనందికి I love you అని ప్రపోజ్ చేస్తాడు కదా. ఆ తర్వాత ఆనంది నవ్వుతూ ఉంది, కానీ అసలు తన మనసులో ఏముందో చెప్పలేదు. ఈరోజు ఆనంది గదిలోకి వచ్చిన తర్వాత అడుగుతాను, ఏం ఆనంది, నేనంటే నీకు ఇష్టం ఉందా లేదా అని. అలాగే తను కూడా నాకు I love you చెప్పి తీరాల్సిందే అని చెప్పి. ఆ తర్వాత చాలాసేపు గదిలో వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక ఆనంది ఎంతకి రాకపోయేసరికి ఏంటి ఆనంది ఇంకా గదిలోకి రాలేదని చూస్తూ ఉండగా ఆనంది అయితే గదిలోకి వస్తుంది. ఇక ఆదిత్యను చూసి సిగ్గుపడుతూ ఉండడంతో ఏంటి ఆనంది, ఎందుకు నన్ను అలా కొత్తగా చూస్తూ సిగ్గుపడుతున్నావని అంటాడు. ఏం లేదు ఆదిత్య గారు అని అంటుండడంతో ఇక ఆనంది కింద చాప పరుచుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య ఏంటి ఆనంది నువ్వు చేస్తున్నదని అంటాడు. ఏముంది ఆదిత్య గారు, నేను ఎప్పుడు ఇలానే కిందనే కదా పడుకునేది అని అంటుండడంతో ఇప్పుడు నువ్వు అలా పడుకోవాల్సిన అవసరం లేదని అంటాడు. దాంతో ఆనంది ఏమైంది ఆదిత్య గారు, నేనేమన్నా తప్పు చేశానా అని అంటుండడంతో అవును పెద్ద తప్పు చేసావు, అయినా ఏంటి ఆనంది నేనంటే నీకు ఇష్టం లేదా అని అంటాడు. అలా ఎందుకు ఆదిత్య గారు, మీరంటే నాకు చాలా ఇష్టం, గౌరవం అని అంటుండడంతో మరి నేను ఉదయం అనగా నీకు I love you అని ప్రపోజ్ చేశాను, నువ్వు రిప్లై ఇచ్చావా అని అంటాడు. దాంతో ఇక ఆనంది అది ఆదిత్య గారు అని అంటుండడంతో నువ్వు అలా సిగ్గుపడ్డం కాదు, ముందు రిప్లై ఇచ్చావా లేదా చెప్పు అని అంటాడు. దాంతో అది నేను ఆడపిల్లను కదా అని అంటుండడంతో అయితే నీ మనసులో ఏముందో నాకు చెప్పవా, నా మనసులో ఏముందో నీకు చెప్పాను, నాకెలా తెలుస్తుందని అంటాడు. దాంతో ఇక ఆనంది అది ఆదిత్య గారు అది అని అంటుండడంతో నువ్వు ఈరోజు నాకు నీ మనసులో మాట చెప్పేంత వరకు నేను ఊరుకోనని అంటాడు. ఇక ఆనంది అది ఆదిత్య గారు I love you two అని అంటుంది. దాంతో ఇక ఆదిత్య ఏది నా కళ్ళల్లోకి చూసి చెప్పు అని అంటుండడంతో నేను అలా చెప్పలేను ఆదిత్య గారని సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య సరే ఆనంది రా ఇలా వచ్చి కూర్చోని అంటాడు. ఆనంది సిగ్గుపడుతూ ఉండడంతో ఇక ఆదిత్యని చేయి పట్టుకొని లాగి తన పక్కన కూర్చోబెట్టుకుంటాడు. ఇక ఆనంది చేయిని పట్టుకొని ఆనంది ఇక మీదట నీ ప్లేసు కింద కాదు నా పక్కనని అంటాడు. దాంతో ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఆదిత్య గారు అని అంటుండడంతో ఏ ఆశ్చర్యంగా ఉందా, నేను నిజం చెప్తున్నాను, ఇక మీదట నువ్వు అక్కడికి చాప వేసుకొని పడుకోవాల్సిన అవసరం లేదు, బెడ్ పైన నా పక్కనే పడుకోవాలి, ఎందుకంటే మన ఇద్దరం భార్య భర్తలం కాబట్టి అని అంటాడు. దాంతో ఇక ఆనంది ఆదిత్య గారిలో చాలా మార్పు వచ్చింది, నాకు చాలా సంతోషంగా ఉంది శివయ్య అని చెప్పి మనసులో దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య ఏంటి నేను ఎప్పుడు ఏం మాట్లాడినా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటావు, ఏమైంది ఆనంది అని అంటుండడంతో అదేం లేదు ఆదిత్య గారు, నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉందని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక ఆదిత్య నాకు కూడా ఆనంది మాటల్లో చెప్పలేనని అంటాడు. ఇక ఆదిత్య పడుకో ఆనంది అని చెప్పి ఇక ఆనందిని తన పక్కన పడుకోమని చెప్పడంతో ఇక ఆనంది పడుకొని ఇక అలానే ఆదిత్య వైపు చూస్తూ ఉంటే ఆదిత్య కూడా ఆనంది వైపు చూస్తూ దగ్గరగా జరుగుతూ ఉంటాడు. ఇక ఆనంది ఏంటి ఈరోజు ఆదిత్య గారు ఇలా ప్రవర్తిస్తున్నారని చెప్పి అది ఆదిత్య గారు అని అంటుండడంతో ఏం నిన్నేమన్నా ఇబ్బంది పెడుతున్నానా అని అంటాడు. ఆహా అదేం లేదు కానీ అది ఏంటంటే మనకు సాంప్రదాయంగా ఇంకా ముహూర్తం పెట్టలేదు కదా చెప్తూ ఉండడంతో ఓహో అదా, నేను అందుకోసం కాదులే, ప్రేమగా నీ పైన చేయి వేసి పడుకుందామని అని చెప్తూ ఉంటే ఇక ఆనంది హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.